శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు గోచార రీత్యా మీకు ఫిబ్రవరి మాసంలో 5వ తేదీ అనగా బుధవారం తిథి మీకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో మీకు తెలుసా? ఈ రోజున ఆనందంతో మిన్నకుండిపోతారు. ఇలా జరుగుతుందని మీరు అస్సలు అనుకుని ఉండరు. ఊహించని విధంగా ఈ రోజున దైవ సంకల్పంతో ఇలా జరగబోతుంది. భగవంతుడే పంపించిన చందన మీ జీవితంలోకి ఒక మహిళ వస్తుంది. ఈ యొక్క మహిళ సాయంతో మీ కోరిక తీరిపోతుంది. ఆ మహిళ మీ జీవితంలోకి మీ మనసు ఎరిగి వస్తుంది. మీ జీవితాన్ని మార్చడానికే వస్తుంది. సత్సంకల్పంతో వస్తుంది. ఆ మహిళ మీ జీవితంలోకి ఈ రోజున రావడంతోనే మీకు ఎన్నో రోజుల నుంచి, ఎన్నో నెలల నుంచి ఉన్నటువంటి ఈ యొక్క సమస్య తీరిపోయి మీ కోరిక ఫలిస్తుంది. ఆ మహిళ ఎవరో తెలుసుకోవాలి అంటే అసలు ఈ రోజున మీకు గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి తెలియాలి అంటే గనక మీరు వీడియోని పూర్తిగా చూడాల్సిందే. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నాము అనేది మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక మనము ఏమాత్రము కూడా ఆలస్యమే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ముందుగా ఈ రాశి జాతకుల యొక్క మనస్తత్వం గురించి, జన్మతః వీరికి వచ్చినటువంటి లక్షణాల గురించి, ఎటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా ప్రవర్తిస్తారు, న్యాయ అన్యాయాలు బేరీజు వేసుకుని నిర్ణయాలు వేస్తారు అంటూ జన్మతః ఈ లక్షణాలు ఉన్నాయంటూ మనకి శాస్త్రం చెప్తోంది. thularasi వారికి పరోపకార బుద్ధి ఎక్కువ, మంచి మనసు ఉంటుంది. తనకన్నా చిన్నల పట్ల కరుణ జాలి ఎక్కువగా ఉంటుంది. తనకన్నా పెద్దల పట్ల గౌరవ మర్యాదలు అధికంగా ఉంటాయి. 10 మందిలో ఉన్న ఈ రాశి జాతకులు వేరుగానే కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే వీరి యొక్క స్వభావము మంచి మాట, వీరు చేతల ద్వారా చేసే మంచి పనులు ఇవన్నీ కూడాను నలుగురిలో వీరిని ఆదర్శవంతంగా మారుస్తాయి. వీరిని నమ్ముకొని బ్రతికేవారు కూడా ఎక్కువ మందే ఉంటారు. కుటుంబ సభ్యుల బాధ్యతలు, బరువులు కూడాను thularasi జాతకులు తమ భుజాల మీద మోస్తూ ఉంటారు. అలా అని చెప్పి వారిని చిన్నగా చూడడము, చులకనగా చూడడము, మాట పొరపాటుగా మాట్లాడడం లాంటివి చేయరండి. ఎవరికి ఎటువంటి గౌరవం ఇవ్వాలో వీరికి బాగా తెలుసును. అలాగే తనకన్నా చిన్నలకు ఎక్కువగా ఆదర్శవంతంగా మార్గదర్శకులుగా మారతారు వీరు. చిన్నప్పటి నుంచి వీరి యొక్క జీవితం అందరికీ మార్గదర్శకంగా మారుతుంది. ఎందుకంటే కష్టాల నుండి ఎలా పోరాడి బయటికి రావాలో వీరి యొక్క పోరాట పటిమ చూస్తే అర్థమవుతుంది. చిన్న కష్టమైనా పెద్ద కష్టమైనా కూడాను సమస్యకు పరిష్కారాన్ని వెతకడంలో నిమగ్నం అవుతారు తప్పితే బాధపడ్డం, నిరాశ చెందడం ఈ రాశి జాతకుల తత్వం అస్సలు కాదండి. కార్యాచరణ శక్తి కలిగి ఉంటారు, దృఢ సంకల్పం కలిగి ఉంటారు, అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలిగి ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు thularasi వ్యక్తులు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తుంటారు. వీరి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఆ సమస్యలు అధిగమించడానికి వీరు ఎన్నో కష్టాలు, ఆటుపోట్లు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయినప్పటికీ నిర్భయంగా ఉంటారు. వీరిని మోసం చేయడం ఎవరి తరము కాదు. వీరిని భయపెట్టడం కూడా ఎవరి తరము కాదండి. వీరిని ఎదుటి నుండి ఏది చేయలేరు. వెనక దెబ్బ కొట్టే శత్రువులు కూడా అధికంగానే ఉంటారు. కానీ శత్రువులు ఎటువంటి పరిస్థితుల్లో ఎలా చేసినా కూడాను ధైర్యంతో, గుండె ధైర్యంతో ఎదుర్కొనే సత్తా కలిగి ఉంటారు. ఒక్కసారి ఒకరి చేతిలో మోసపోతే ఇక వెనుదిరిగి ఆ వ్యక్తుల గురించి ఆలోచించరు. ఇక వారి ప్రాణం పోతున్నా పట్టించుకోరు. అటువంటి మొండితనం కూడా వీరికి ఉంటుంది. అధిక కోపము ఉంటుంది, అచంచల మనస్తత్వము ఉంటుంది. ఇలా రకరకాలైనటువంటి భావాలతో ఉంటారు వీరు. కానీ ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడాను కుమిలిపోతారు, కృంగిపోతారు. చేతనైన దానికైనా ఎక్కువగా సాయం చేస్తూ ఉంటారు. అయితే ఎన్నో కష్టాలు, ఆటుపోట్లు ఎదుర్కొన్నా కూడా జీవితంలో నిలదొక్కుని ఉంటారు. అయితే ఇటువంటి మంచి మనస్తత్వం రీత్యానే ఈ రోజున ఇలా జరగబోతుంది ఈ రాశి జాతకులకు. దినఫలాల ప్రకారం ఈ రోజు చూస్తే చాలా కాలంగా మీకు ఉన్నటువంటి ఒక బలమైన కోరిక మీ యొక్క కుటుంబ సభ్యురాలు అయినటువంటి ఒక స్త్రీ మూలకంగా మీకు తీరబోతుందని చెప్పుకోవాలి. వారు మీ తల్లి కావచ్చు, లేకపోతే మీ తోడబుట్టిన వారు కావచ్చు. ఇలా మీ కుటుంబ సభ్యురాలు అయినటువంటి ఒక స్త్రీ రీత్యా ఆ కోరిక అయితే ఈ రోజునే నెరవేరే అవకాశాలు అయితే ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, మీ కోరిక నెరవేరడంలో ఆ స్త్రీ యొక్క పాత్ర అధికంగా కనిపిస్తూ ఉన్నది. thularasi వ్యక్తులు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో ఈ రోజు దిన ఫలాల్లో రిజల్ట్ అయితే రాబోతుంది. అయితే కొన్ని విషయాల్లో మాత్రం మీరు కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది. అంటే మీ యొక్క ప్యాకేజీ విషయంలో కావచ్చు, లేదా పొజిషన్ విషయంలో కావచ్చు మీకు ఒక అవకాశం వస్తుంది. మీరు కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది. అటువంటి ఒక అవకాశం మీ ముందుకు రాబోతుంది. ఈ రాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితం గురించి కొన్ని కీలకమైన నిర్ణయాలు అయితే ఈ రోజున తీసుకోబోతున్నారు మీరు. అంటే మీ యొక్క తోటి ఉద్యోగస్తులతో చర్చించి ఉద్యోగ జీవితం గురించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో కొన్ని సవాళ్లు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రోజు దిన ఫలాల ప్రకారం వినియోగదారుల్లో ఒకరితో మీకు గొడవ జరిగే అవకాశాలున్నాయి. కఠినంగా దురుసుగా ప్రవర్తించకుండా సున్నితంగా సమస్యను సాల్వ్ చేయడానికి ప్రయత్నించండి. అలాగే నూతన వ్యాపార పెట్టుబడులు పెట్టాలి అనుకునేవారు ఈ రోజు దానికి సంబంధించి ఒక క్లారిటీకి అయితే రాబోతున్నారు. లోన్ల కోసం అప్లై చేసుకుని ఎదురు చూస్తున్న వారికి లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ చేస్తున్నారో ఈ రోజు ఒక అవకాశం మీ ముందుకు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య ఇదివరకు కొన్ని విభేదాలు ఉండి ఉండొచ్చు. అలా ఉన్నట్లయితే ఈ రోజు ఆ విభేదాలు అన్నింటినీ కూడా పరిష్కరించుకుని మీరు వారితో ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. thularasi వారు ఎవరైతే విదేశాలకు వెళ్లాలంటూ ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేశారో దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని అయితే ఈ రోజు దినఫలాల్లో మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఈ రోజు ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి మరిన్ని శుభ ఫలితాలు మీరు పొందుకోవడానికి ఖచ్చితంగా హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం తిథి నాడు హనుమంతునికి పొడవాటి వస్త్రం సమర్పించండి. అలాగే శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక పరిస్థితి అనుమతిస్తే దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా కూడా అపార పుణ్యఫలాన్ని పొందుకుంటారు. మీ యొక్క జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. గణపతిని ఆరాధించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించండి. చక్కటి ఫలితాలు కలుగుతాయి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.